ముఖ్యమంత్రి revanth reddy 33 జిల్లాలకు సంబంధించి కుదిస్తాడు. ఆ పాత ఏవైతే 10 జిల్లాలు ఉన్నాయో ఇప్పుడు ఉమ్మడి 10 జిల్లాలుగా పిలుస్తున్నటువంటి ఆ 10 జిల్లాలని మళ్ళీ 10 జిల్లాలకే కుదిస్తాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో revanth reddy ఈ జిల్లాల ప్రస్తావన తీసుకొచ్చిండు. అడ్డగోలుగా 33 జిల్లాలను విభజించారు. కొన్ని కొన్ని జిల్లాల్లో దానికి సంబంధించి 1-2 అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టుగా ఈ యొక్క విభజన జరిగింది అని చెప్పేసి revanth reddy అన్నమాట. అయితే విభజన జరిగిన తర్వాత ఆ జిల్లాకు సంబంధించి ఒక కలెక్టర్ కార్యాలయము, అలాగే ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్, జిల్లాకు సంబంధించినటువంటి కోర్టు, ఇలా ప్రతి జిల్లాకి కావాల్సినటువంటి అన్ని కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అధికార దుర్వినియోగం జరిగింది, 33 జిల్లాలు అవసరమే లేదు అని చెప్పేసి revanth reddy మాట్లాడడం. దీనికి సంబంధించి మళ్ళీ పాత 10 జిల్లాలే ఉంటాయా, పాత 10 జిల్లాలకే వర్తిస్తాయా, అవన్నీ కూడా అంశాలు తెరపైకి వస్తున్నాయి. అయితే ఆ ఇంటర్వ్యూలో revanth reddy చెప్పినటువంటి మాట అది ఒకటే కాకుండా మంత్రివర్గ విస్తరణ కోసం, అలాగే 6 గ్యారంటీల కోసం వచ్చే 100 రోజుల్లో మంత్రివర్గ విస్తరణ ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మేము ఎమ్మెల్సీ కోటాలో నాయకుల కంటే ఎమ్మెల్యేగా ఓడిపోయిన నాయకులకు ఎమ్మెల్సీ ఇచ్చి అదేవిధంగా వాళ్ళకు మంత్రులు ఇవ్వాలనుకుంటున్నాం. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఒక మైనారిటీని తీసుకుందాం అనుకుంటున్నాము. మైనారిటీకి సంబంధించి ఒకవేళ ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేసే అవకాశం కోసం ఇది గవర్నర్కి సిఫార్సుకు పంపిస్తే గవర్నర్ అక్కడ రాజకీయాలు చూసి ఆమె వ్యతిరేకించే అవకాశం ఉంది. ఆమె యాక్సెప్ట్ చేయకపోతే మళ్ళీ రిజెక్ట్ చేస్తే మళ్ళీ పెండింగ్ అవుతుంది అని చెప్పేసి అందుకే ఒక 3 నెలలు పెట్టుకున్నాం. ఆల్రెడీ నెల రోజులు అయిపోయింది, ఇంకో 2 నెలలు అంటే మేము ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన 100 రోజులలో 6 మంత్రులను ఆయన నియమిస్తారని చెప్తున్నాడు. దీనికి సంబంధించి ఇంకా ఎమ్మెల్సీలు కూడా చాలా కావాల్సి ఉంది. ఇంకొక సంవత్సరం అయితే చాలా ఎమ్మెల్సీలు వస్తాయి. కానీ మేము అనుకున్నట్టుగా 6 మంత్రులను క్యాబినెట్లోకి తీసుకుంటాము, మంత్రివర్గ విస్తరణ ఉంటుంది. కాకపోతే ఆశావాళ్ళు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా నగరం నుంచి ఒక మైనారిటీకి మేము ఇద్దాం అనుకుంటాం అని చెప్పేసి revanth reddy స్పష్టం చేస్తాడు. ఇదే ఇంటర్వ్యూలో revanth reddy ఈ 10 జిల్లాలకు సంబంధించినటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అయితే ఇంతకీ 10 జిల్లాలు చేస్తారా? ఇప్పటికే ప్రతిపక్షాల నుంచి డిమాండ్ వస్తుంది. అంటే ఆయన ఇచ్చిన హామీని నెరవేర్చాలి, కానీ ఉన్నటువంటి 33 జిల్లాలను మళ్ళీ పాత ప్రభుత్వం చేసినటువంటి పనులను మళ్ళీ revanth reddy తీసివేయడం ఇది సమంజసం కాదు. ఆంధ్రప్రదేశ్లో అలాగే జరిగింది. ముందున్నటువంటి ముఖ్యమంత్రి చేసిన పనులను తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి అన్ని కూడా చెడగొట్టారు. ఇట్లనే revanth reddy కూడా చేస్తే మంచిగా ఉండదు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో 10 జిల్లాలకు మళ్ళీ కుదిస్తాడా లేకపోతే యాజ్టీజ్గా ఉంచుతాడా అనేది చూడాలి.